నమస్తే అండి, ఎలా ఉన్నారు? లక్ష్మి కాంపిటిటివ్ హబ్ ఛానల్కి స్వాగతం. నేటి మన అంశం 130వ రాజ్యాంగ సవరణ చట్టం. దీని గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. ఈ చట్టంలో ఉన్న అంశాలు ఏంటి, దీనికి సంబంధించి న్యాయపరమైన సలహాలు సూచనలు ఏంటి, దీనివల్ల వచ్చే పరిణామాలు ఏంటి, లేక సమస్యలు ఏంటి, వీటన్నిటిని కూడా ఇవాళ మనం మన వీడియోలో చర్చించుకుందాం. ఈ మధ్య కాలంలో ఈ రాజ్యాంగ సవరణ గురించి చాలా చర్చ అనేది జరిగింది. దీనిలో ఉన్న ముఖ్య అంశం ఏంటి అంటే, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులతో సహా మిగతా మంత్రివర్యులందరినీ కూడా నేర చరిత్ర కలవారైతే, నేర నేపథ్యం ఉన్నవారైతే వారిని ఉన్నత పదవుల నుంచి తొలగించే అంశం. మరి దీనికి ఒక ప్రామాణికం అనేది ఉండాలి కదా. ఆ ప్రామాణికం ఏంటి అంటే కనుక, ఒక ముఖ్యమంత్రి కానీ, ప్రధానమంత్రి కానీ, లేదా మంత్రివర్యులు కానీ ఒక నేరం మీద అరెస్ట్ చేయబడి ఒక 30 రోజులు కనుక వాళ్ళు జైల్లో గడిపినట్లయితే ప్రధానమంత్రి అటువంటి వాళ్ళని తొలగించమని రాష్ట్రపతికి సలహా ఇవ్వచ్చు అన్నమాట. సలహా సూచన చేయొచ్చు. ఒకవేళ అలాంటి సలహా సూచన చేసినట్లయితే దాన్ని 30 రోజుల్లోపు రాష్ట్రపతి ఒక నిర్ణయం తీసుకోవాలి. ఒకవేళ ఎటువంటి కారణాల చేతైనా అటువంటి నిర్ణయం తీసుకోలేదనుకోండి, 31వ రోజున అతను ఆటోమేటిక్గా పదవిలోంచి తొలగింపబడతాడు. సో అంటే 30 రోజుల్లో నిర్ణయం తీసుకున్నా తొలగింపబడతాడు, 31వ రోజు అప్పటిదాకా తీసుకోకపోతే 31వ రోజు ఆటోమేటిక్గా తొలగింపబడతాడు. ఎటువంటి అయినా పదవిలోంచి వైదొలగడం అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుందన్నమాట. మరి ఇంతటి గట్టి పట్టున్న చట్టాన్ని ఎట్లా వర్తింపజేస్తారు? దీనిలో మనకి ఆర్టికల్స్, ఏ ఆర్టికల్స్ సవరణకు గురవుతాయి, వాటి అంశాలేంటి ఇప్పుడు చూద్దాం అన్నమాట. సో ఆర్టికల్ 75, దీని ప్రకారం ప్రధానమంత్రి కానీ అతని మంత్రివర్యులు కానీ నేర చరిత్ర కలగని వారైతే ఒక నేరం విషయంలో ఇందాక చెప్పుకున్నట్లు 30 రోజులు అరెస్ట్ చేయబడి 30 రోజులు జైల్లో ఉండి వస్తే వాళ్ళని తొలగించే అధికారం రాష్ట్రపతికి ఉంటుంది. అంటే ఇది ప్రధానమంత్రి సూచన చేస్తారనమాట. సో అలా చేసినప్పుడు రాష్ట్రపతి దాన్ని ఆమోదించి దాన్ని చేయాలన్నమాట. ఒకవేళ ఏ కారణం చేతైనా చేయకపోతే 31వ రోజు చేసినా చేయకపోయినా అతని పదవి నుండి వైదొలిగినట్టే లెక్క. ఇది మొదటి అంశం. ఇది మన మొత్తం భారతదేశానికి, భారత యూనియన్కి సంబంధించిన విషయం అన్నమాట. ఇకపోతే రెండో విషయంలో మనకి ఆర్టికల్ ఏమొస్తుంది? ఆర్టికల్ 164. ఇక్కడ ముఖ్యమంత్రి మరియు ఇతర మంత్రులు. ఇదేమో దేశవ్యాప్తంగా లేదా కేంద్ర ప్రభుత్వ కేంద్రానికి సంబంధించింది. ఓకే, ఆర్టికల్ 64 వచ్చి ముఖ్యమంత్రి మరియు ఇతర మంత్రులు అంటే రాష్ట్రానికి సంబంధించింది అన్నమాట. ఇకపోతే మూడవది ఉంది ఆర్టికల్ 239AA. ఇది కేంద్రపాలిత ప్రాంతాలకి ఢిల్లీకి సంబంధించి వర్తిస్తుంది. ఢిల్లీకి ప్రత్యేకంగా ఢిల్లీ ముఖ్యమంత్రి కానీ అతను లేదా ఆమె యొక్క మంత్రివర్యులను తొలగించడానికి లెఫ్టినెంట్ జనరల్కి అధికారాలు ఉంటాయన్నమాట. అదేవిధంగా ఢిల్లీ కాకుండా మిగతా కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎక్కడైతే చట్టసభలు ఉంటాయో, ఎక్కడైతే ముఖ్యమంత్రులు మరియు మంత్రివర్యులు ఉంటారో వాళ్ళని ఇటువంటి నేరపూరితమైన నేపథ్యం ఉన్న వాళ్ళైతే వాళ్ళని తొలగించడానికి అక్కడి లెఫ్టినెంట్ గవర్నర్స్కి కానీ అడ్మినిస్ట్రేటివ్స్కి అంటే పరిపాలనా అధికారులకు కానీ అక్కడ ఉంటాయన్నమాట. ఇదే కాకుండా జమ్మూ కాశ్మీర్కి సంబంధించి జమ్మూ కాశ్మీర్ పునర్విభజన చట్టం 2019. ఈ చట్టాన్ని అనుసరించి కూడా జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి కానీ అతని మంత్రివర్యుని కానీ తొలగించే అధికారం అక్కడి గవర్నర్ కానీ లెఫ్టినెంట్ జనరల్ కానీ ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా అధికారాలు. ఇకపోతే దీనివల్ల వచ్చే పర్యవసానాలు ఏంటి? ఈ చట్టం చూస్తే కనుక చాలా మంచి ఉద్దేశాలతో ఏర్పరిచిన చట్టం. కాకపోతే దీన్ని రాజకీయ పరంగా కనుక వాడుకున్నట్లయితే అది ఆ చట్టం తీసుకొచ్చిన ముఖ్య ఉద్దేశం అనేది అసలు నెరవేరదు. కాబట్టి దీన్ని ఏం చేయాలి? ఈ చట్టం సక్రమంగా ఇంప్లిమెంట్ అయ్యేలాగా చూడాలన్నమాట. మరి ఈ చట్టంలో ఉన్న రాజ్యాంగపరమైన అంశాలను ఇందాక చూసాము. అదేవిధంగా మరి ఈ సుప్రీంకోర్టు కూడా ఈ చట్టానికి సంబంధించి కొన్ని గైడ్ లైన్స్ అనేవి, మార్గదర్శకాలు అనేవి ఇచ్చిందనమాట. దానికి ఒక ఉదాహరణగా సుప్రీంకోర్టు ఒక కేసు గురించి చెప్పింది. అదేంటంటే మనోజ్ నరూలా వర్సెస్ భారత యూనియన్. ఈ కేసులో మనోజ్ నరూలా అనే వ్యక్తి సుప్రీంకోర్టులో ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేశాడనమాట, ప్రోబోనోగా. అదేంటి అంటే కనుక నేర చరిత్ర కలిగిన వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ రాజ్యాంగ పదవుల్ని వాళ్ళకి కట్టబెట్టకూడదు, వాళ్ళకి ఉన్నత పదవులు ఇవ్వకూడదు, వాళ్ళని రాజకీయాల్లోంచే తొలగించాలి అనేది ఒక అంశం అన్నమాట. ఈ కేసు యొక్క పూర్వాపరాలు పరిశీలించిన తర్వాత సుప్రీంకోర్టు ఒక మాట చెప్పింది, ఇది కరెక్ట్, కాకపోతే మన భారత రాజ్యాంగంలో ఎక్కడా కూడా ఒక రాజ్యాంగపరమైన చట్టం లేదు నేర చరిత్ర కలిగే వాళ్ళు రాజకీయాల్లోకి రావడానికి కానీ ఉన్నత పదవులు అధిరోహించడానికి కానీ ఎటువంటి అర్హత లేదు, అనర్హులు అని ఎప్పుడు ప్రకటించలేదన్నమాట. అది ఒకటి. కాకపోతే సూచనలు అనేవి కొన్ని చేసింది, ముఖ్యంగా ప్రధానమంత్రికి ఎప్పుడైనా సరే ఉన్నత పదవులని వ్యక్తుల్ని ఎన్నుకునేటప్పుడు వాళ్ళ బ్యాక్గ్రౌండ్, నేర నేపథ్యం అనేది ఏమన్నా ఉందా లేదా అనేది ఒకటికి రెండు సార్లు పరిశీలించి ఉంటే కనుక అలాంటి వాళ్ళని తీసుకోకపోవడమే మంచిది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక రెండో విషయం ఏంటంటే 2018లో సుప్రీంకోర్టు ఒక రూలింగ్ ఇచ్చింది అనమాట, పార్లమెంటు అధికారాల గురించి. పార్లమెంటు ఏం చేస్తుందంటే మన దేశంలో ఉన్న అత్యున్నత పదవులన్నిటికీ కూడా జరిగే ఎన్నికలకి కొన్ని అర్హతలు ఉండాలి. అవి ముందులో కొన్ని ఒకటి ఏంటంటే ముఖ్యంగా భారత పౌరుడై ఉండాలి. అదేవిధంగా ఏ పదవికి అయితే మనం పోటీ చేస్తున్నామో ఆ పదవికి సంబంధించి కొన్ని అర్హతలు ఉంటాయి. అంటే ఇప్పుడు ఉదాహరణకి మనకి లోక్సభకి ఎన్నికవ్వాలంటే 25 ఏళ్ళు, రాజ్యసభ అంటే 30 ఏళ్ళు, ఇలాంటివి ఉంటాయి అన్నమాట. అదేవిధంగా ధరావత్ కొంత కట్టాలి, మామూలు వాళ్ళకి ఇంత, లేకపోతే రిజర్వేషన్ కేటగిరీ ఉన్న వాళ్ళకి ఇంత అని ఇలా కొన్ని ఉంటాయి అర్హతలు. లేకపోతే అవన్నీ కాకుండా పార్లమెంట్ ఏం చేస్తుందంటే ఎప్పటికప్పుడు కొన్ని చట్టాలను చేస్తుంది. ఈ చట్టాలకు లోబడి ఉన్న వాళ్ళే ప్రజాప్రతినిధులుగా ఎన్నికవడానికి అర్హులు అని చెప్పి. సో ఈ విషయంలో సుప్రీంకోర్టు ఏం తేల్చింది అంటే కనుక పార్లమెంటుకే ప్రత్యేకమైన అధికారాలు ఉంటాయి, ఇందులో దాన్ని ఎవరు ప్రశ్నించే అవకాశము లేదు అని చెప్పి చెప్పింది అనమాట. కాబట్టి పార్లమెంట్ చట్టం చేసింది అంటే ఆ చట్టానికి లోబడి మాత్రమే ఒక వ్యక్తి ఎన్నికల్లో పాల్గొనాలి. అది ఒక ముఖ్య అంశం. ఒకవేళ పార్లమెంటు కనుక నేర చరిత్ర కలిగిన వాళ్ళు పోటీ చేయడానికి అనర్హులు అంటే కనుక దాన్ని మించి మళ్ళీ ఎవరు వెళ్ళి కోర్టులో దాన్ని ఛాలెంజ్ చేయలేరు, ఎందుకంటే ఆల్రెడీ జడ్జిమెంట్ వచ్చేసింది. ఇకపోతే మూడోది లా కమిషన్. లా కమిషన్ కూడా ఏం చెప్పింది? నేర చరిత్ర కలిగిన వాళ్ళని ప్రోత్సహించద్దు, వాళ్ళని రాజకీయాల నుంచి దూరం పెట్టండి. ఎందుకంటే రాజకీయాల్లో మనం చూసినట్లయితే ఇప్పుడిప్పుడే యువత రాజకీయాల పట్ల ఆకర్షితులు అవుతున్నారు. వాళ్ళు కూడా రాజకీయ ప్రక్రియలో పాల్గొనాలి అని చెప్పి ఆసక్తి చూపుతున్నారు. మరి అలాంటి వాళ్ళు ఒక మంచి నాయకులుగా తయారవ్వాలి అంటే వాళ్ళకి ముందు ఉన్న వాళ్ళు ముందు మంచి నాయకులు అవ్వాలి. కాబట్టి నేర చరిత్ర ఉన్న వాళ్ళని, నేర ప్రవృత్తి ఉన్న వాళ్ళని, లేకపోతే నేర నేపథ్యం ఉన్న వాళ్ళని వీళ్ళని ప్రజాప్రతినిధులుగా చూస్తే మనకి వచ్చే మంచి నాయకులు కూడా కొంచెము దారి తప్పే అవకాశం ఉందన్నమాట. కాబట్టి అది ఒక ఆలోచించాల్సిన విషయం. సో ఇది ఇంకొక విషయం చెప్పాలి. ఇందాక మనం ఆర్టికల్ 75 చెప్పుకుంటున్నప్పుడు మనం చెప్పుకున్నాం, 30 రోజుల తర్వాత ఎట్లయినా కానీ అతను పదవిలోంచి తొలగించబడతాడు అని. మరి మనకి సందేహం రావచ్చు, మరి ఒక్కసారి తొలగించబడిన వాడు మళ్ళీ రీఅపాయింట్ అయ్యే అవకాశం ఉందా అంటే ఉంది. ఎప్పుడైతే విడుదలవుతాడో అప్పుడు మళ్ళీ రీఅపాయింట్ అయ్యే అవకాశం కూడా ఉందన్నమాట. కానీ ఇక్కడ జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోతుంది. ఒకసారి ఒక వ్యక్తిని మనము ఈ అంశాల మీద, లేకపోతే ఈ నేర నేపథ్యం ఉంది, నేర ప్రవృత్తి ఉంది, లేదా నేరాలను ప్రేరేపిస్తారు, ఇలాంటి ఒక ఇది ఉన్న వ్యక్తి అని చెప్పి ముద్ర వేసినట్టయితే మళ్ళీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే నిజాయితీ పరులు కూడా, మంచి వాళ్ళు కూడా ఇలాంటివి ఎదుర్కోవాల్సి వస్తుంది అనమాట. కాకపోతే అక్కడ వాళ్ళకి కొంచెము వాళ్ళ పేరు దెబ్బతింటుంది. అండ్ ఇందాక మనం చెప్పుకున్నాం రాజకీయ ప్రేరేపితమైనవిగా ఉంటాయి కొన్ని కొన్నిసార్లు. సో అలాంటప్పుడు మనకి ఇప్పుడు పాలకపక్షం ప్రతిపక్షాలందరినీ ఇదే కేసు బేసిస్ మీద లోపలేసేసింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? చట్ట ఉద్దేశం మంచిది, కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసే విధానంలో కొన్ని తేడాలు వస్తే ఆ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశమే మారిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ చట్టం అనేది చాలా మంచి చట్టం, కానీ దాన్ని ఏ విధంగా ఉపయోగిస్తారు అంటే ఇది కత్తికి రెండు వైపులా పదునున్న చట్టం లాంటిది అనమాట. మంచిగా వాడుకోవచ్చు, లేదా పూర్తిగా విరుద్ధంగా కూడా వాడుకోవచ్చు. అది ఎలా వాడతారు అనేది ఆ ప్రభుత్వాల విజ్ఞతకి సంబంధించిన విషయం. అదేవిధంగా మనకి ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా నిరసన తెలియజేసే హక్కు ఉంటుంది. మన నిరసన ద్వారా దాన్ని తెలియజేయచ్చు, మనకి చట్టం నచ్చింది నచ్చలేదు అని. ఎందుకంటే ముఖ్యంగా ఈ చట్టం గురించి ప్రతిపక్షాలు చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి అన్నమాట. ఇది కేవలం రాజకీయంగా ప్రేరేపితమైన ఒక అంశం అని చెప్పి ప్రతిపక్షం అనేది లేకుండా చూడాలని ప్రభుత్వం చేసే కుట్రగా దీన్ని వాళ్ళు అభివర్ణిస్తున్నారు. అందులో నిజం ఎంత ఉందో తెలియదు. ఎందుకంటే చట్టాన్ని కనుక మనం మామూలుగా చూసినట్లయితే మంచి చట్టం, మనం ఇందాక చెప్పినట్టు దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు అనే దాని మీదనే ఆ చట్టం యొక్క సక్సెస్ అనేది ఆధారపడి ఉంటుంది. లేకపోతే ఎప్పటిలాగానే ఇది ఒకవేళ మనం మౌలిక హక్కులకి కనుక భంగం కలిగిస్తోంది అంటే కనుక దాన్ని మళ్ళీ కోర్టులో మనం దాన్ని ఛాలెంజ్ చేయొచ్చు అన్నమాట. సో ఇదండి ఇవాళ అంశం. ఈ అంశంపై మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చూడండి. Thank you.